ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవ, కృపగల దేవ, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచే వందను బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవాని స్తోత్రములు ప్రభువ. ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా తండ్రి పరిశుద్ధుని రెక్కల చాటున భద్రపరిచి దేవా తండ్రి నీ కృపల్లో దాచే వందను బట్టి నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి. దేవా ప్రభువా తండ్రి, రాత్రికాల సమయంలో తండ్రి ప్రభువా నీ కాపుదలలో ఉంచావు, నీకు వందనాలయ్యా. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువా తండ్రి పరిశుద్ధుడ దేవా తండ్రి రక్షణలో ఉంచావు, నీకు వందనాలు తండ్రి. దేవా ఈ ఉదయకాల సమయం అంతా సహాయం చేయండి ప్రభువా. మేము చేసేటువంటి ప్రతి పనిలో తోడుగా ఉండమని అడుగుతావు నన్ను గొప్ప దేవుడా, నీకు వందనాలు. కృపగల దేవానికి వందనాలు, కనికరము గల దేవానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ర ఈ లోకములో దేవా తండ్రి పరిశుద్ర దేవా తండ్రి శరీరానుసారంగా జీవించడానికి కావలసినటువంటి దేవా తండ్రి పరిశుద్ర జీవనోపాధి కోసము ప్రభువ చేయుచున్నటువంటి ప్రతి పనిని మీరు ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను ప్రభువ. ప్రతి పనిని దీవించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు దేవా తండ్రి పరిశుద్ధ అనేకమైనటువంటి పనులు చేయుచుండగా బిడ్డలందరికీ తండ్రి పరిశుద్ధ జ్ఞానము నిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువ. తెలివి నిమ్మని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. జ్ఞానము కలిగి, తెలివి కలిగి, వివేకము కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభు. ఉదయకాల సమయంలో తండ్రి ప్రతి విషయంలో మీరే సహాయం చేయండి. జ్ఞానము కలిగి మెలకువ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. ఉదయకాల సమయంలో నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. దేవాతని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకోమని అడుగుతా ఉన్నాను ప్రభువా. వారి యొక్క పరిస్థితులు మార్చమని అడుగుతా ఉన్నాను. వారి యొక్క అవసరతలు తీర్చమని అడుగుతా ఉన్నాను. వారికి జ్ఞానము దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభువా, నీ స్తోత్రములు ప్రభువా. ఈ సమయంలో ఎవరైతే దేవా అనారోగ్యము చేత బాధపడుతున్నారో బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణ స్వస్థత దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభువా. శరీరంలో ఉన్నటువంటి ప్రతి బలహీనత స్వస్థపరచమని అడుగుతా ఉన్నాను దేవా తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని, ప్రయాణాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్న ప్రయాణాలు మీరు తోడుగా ఉండండి, నీ కృప చూపించండి ప్రభువా, నీ స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థన అంతా నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.